శమక్షమాది శృంగార గుణాభిరామ. జీవితం బాగుండాలంటే ఏ గుణాలు ఉండాలో అవి రామచంద్రమూర్తిలో ఉన్నాయి. ఒకటి శమం, రెండు క్షమం. శమం అంటే ఇంద్రియ నిగ్రహం, అందులో మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం. అలాగే క్షమ అంటే ఓర్పు. ఇవాళ ఓర్పు లేకపోవడం వల్లే చాలా కుటుంబాలు దెబ్బతింటున్నాయి, చాలామంది మనుషుల జీవితాలు దెబ్బతింటున్నాయి. నిన్నగాక మొన్న పత్రికల్లో చదివి బాధపడ్డాను నేను, రెండో పెళ్ళిళ్ళు ఎక్కువైపోతున్నాయి మొదటి పెళ్ళిళ్ళ కంటే. వీరికి రెండో పెళ్లి, వారికి రెండే పెళ్లి. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు, ఇద్దరం కలిసి దండలు మార్చుకుందాం, మళ్ళీ ఎప్పుడంటే అప్పుడు తీసేద్దాం. వీరికి రెండో భర్త, వారికి మూడో పెళ్ళాం. ఇది ఏ పెళ్ళో అర్థం కాదు. ఇది పైగా దీన్ని మళ్ళీ క్యాటరింగ్లు, కళ్యాణ మంటపాలు పెట్టి అట్టహాసాలు చేస్తున్నారు ఈ మధ్యన. శుభలేఖలు కూడా వేసేసి, మేము ఎందుకు చేసుకోకూడదు, మేము ఎందుకు చేసుకోకూడదు, మొదటి పెళ్ళే దండగా అని చెప్పింది వేదాంతం. మళ్ళీ రెండో పెళ్ళి మూడో పెళ్ళి ఎటు పని లేక జీవితంలో కొంతమందికి దౌర్భాగ్యం అమ్మ, తప్పదది. ఆ పరిస్థితులు వేరు, అటువంటి వాళ్ళు ఏదో చేసుకుంటారు. ఇవాళ ఏది ఫ్యాషన్ అయిపోయిందమ్మా, అది మీరు చూసుకోండి జరుగుతున్నది. రెండేళ్లు మించి కలిసి ఉంటే అది పెద్ద ఆశ్చర్యం, అది పద్మశ్రీ ఇచ్చేయచ్చు. ఎవరన్నా దంపతులు రెండేళ్లు మించి కలిసి ఉంటే పద్మశ్రీ, ఎందుకంటే కలిసి ఉన్నారు కాబట్టి. రెండేళ్లే with the same person, how is it possible? అది ఆశ్చర్యంగా ఉంది ఈవేళ. మరి మన కళ్ళ ముందే ఇక్కడ 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు వయస్సు కాదమ్మా, 60 ఏళ్ళు కాపురాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇందులో చూసుకోండి, 60 ఏళ్ళు కాపురం, పెళ్ళే 60 ఏళ్ళు. మరి ఎలా చేశారు అదే మనిషితో, మగైనా ఆడైనా ఎంత సర్దుకున్నారు? అదే శమం, క్షమ. ఈ ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, ఓర్పు రెండు ఉంటే సర్దుకోవచ్చు. భార్యని ప్రేమించడం అంటే ఆవిడ బలాన్ని ప్రేమించడం కాదు, ఆవిడ ఆస్తిని ప్రేమించడం కాదు, ఆవిడ ఉద్యోగాన్ని ప్రేమించడం కాదు, ఆవిడ అందాన్ని ప్రేమించడం కాదు, ఆవిడ బలహీనతను కూడా ప్రేమించడమే భార్యని ప్రేమించడం. నేను లేవలేకపోతున్నానంటే భర్త దగ్గరుండి లేవదీయాలి. నేను మెట్లు ఎక్కలేకపోతున్నానంటే భర్త చేయట్టుకుని ఎక్కించాలి. నాకు నడవడం కష్టంగా ఉందంటే వీల్ చైర్లో తీసుకెళ్ళాలి. భార్యకి ఏ స్థితి వచ్చినా అంతే. నేను ఈ పూట చేయలేకపోతున్నాను, నేను చేస్తాను కదా, ఎవరైతే ఒకడు కూర్చో కాసేపు నేను చేస్తాను అన్నారు. నేనైతే ఇంట్లో అంతే అంటాను, ఎప్పుడైనా బాగుండకపోతే నేను చేస్తానంట. ఎందుకంటాను తెలుసా? నాటకం అది బాగుండదని ఆవిడ వెంటనే వచ్చేస్తుంది. మనం చేస్తే అటు ఇటు చెడిపోతుంది మొత్తం, ఆవిడ తినలేదు మనం తినలేం. అందుకే నేను డ్రామా ఆడేస్తాను, నీకు ఎందుకు కూర్చొని నేను చేస్తాను, సార్లేండి చెడిపోతుంది అదంతా ఎందుకు వచ్చింది, నేనే చేస్తాను, పక్క తప్పుకోండి, పద్యాలు పాడుకోండి, మీకు ఎందుకు వచ్చింది, అయిపోయింది. అక్కడ ప్రేమ వ్యక్తమైంది, చేస్తామని చెప్పాం కదా, తర్వాత విషయాలు అవన్నీ. ఈ మాత్రానికి బద్ద ఈ మాత్రం చేయలేరా, మా అమ్మ అయితే అంటే ఒళ్ళు మండిపోతున్నాడు ఆవిడకి. మళ్ళీ మీ అమ్మ అయితే అంటావు ఇక్కడ పని లేక చచ్చిపోయిన ఆవిడ పట్టుకుని అక్కడి నుంచి ఆవిడ మా అమ్మ అయితే అని మొదలెట్టింది, అయిపోయింది తాగదా.
ఎందుకు వచ్చింది అది సాయం చేసేదానికి? ఇదే శమక్షమ. ఇవి శృంగార గుణాలు అని ఎందుకు అన్నాడు అంటే శృంగార సంబంధమైందే కదా వివాహం, జీవితానికి అలంకారం. ఇక్కడ శృంగారం అంటే మనిషిని అలంకరించేటువంటి గుణాలు. శృంగారం అనేది ఎప్పుడు కామం అనే అర్థంలో మన వాళ్ళు వాడాల. ముఖ్యంగా ఇలాంటి పద్ధతుల్లో శృంగార గుణాలు అంటే జీవితానికి అందమైనటువంటి గుణాలు. శృంగారం అంటే అందం. స్వామివారికి శృంగారం చేశారంటారు దేవతల్లో, అలంకారం చేసిన శృంగారం చేశారంటారు. శృంగారం అంటే అలంకారం, దానికే బదులు తెలుగు మాట సింగారం. సింగారించుకుందంటారు కదా. సింగారించుకోవడం అంటే ఏమిటమ్మా? అలంకరించుకోవడం కదా. అది మూలం ఏమిటి? సింగారించుకోవడానికి మూలం సింగారం, సింగారానికి మూలం శృంగారం. అందుకని మనిషికి సింగారమైన గుణాలు ఏమిటి అంటే ఏవో పౌడర్లు పూసుకోవడమును అవి లేపనాలు అవి దిద్దుకోవడం కాదు. శమ క్షమ, మనోనిగ్రహం ఉందా? కాస్త మనస్సుని ఓపుకుంటున్నావా, లేదా మనసులో వచ్చిన ఆలోచనల్లో బయటికి పెట్టి పెడపెడపెడ పేలేస్తున్నావా? కదా ఆలోచించుకోవచ్చు కదా, ఆపచ్చు కదా మాట్లాడకుండా. అయ్యో ఇలా అనుకుంటున్నాం వాళ్ళ గురించి అది తప్పేమో, కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలేమో, కాస్త చూడొచ్చు కదా అనుకోవచ్చు కదా. అనుకోకపోతే అలాగా. శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ.